చాలా కాలంగా అందరూ బంగారాన్ని మాత్రమే మెరుగైన పెట్టుబడి అనుకున్నారు. వెండి విలువైనదే అయినా దానిపై అంత దృష్టి పెట్టలేదు. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. కొన్ని కారణాల వల్ల వెండికి డిమాండ్ బాగా పెరిగి అది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ప్రపంచంలో మారిన పరిణామాలు, డాలర్ పడిపోవడం, యుఎస్ ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు తగ్గించిందనే అంచనాల కారణంగా బంగారం, వెండి ధరలు రికార్డు స్థాయికి చేరాయి. వెండి కిలో ధర 1,44,179 రూపాయలతో ఆల్ టైమ్ గరిష్టాన్ని తాకింది. బంగారం 10 గ్రాముల ధర కూడా 1,15,939 రూపాయల రికార్డును తాకింది. ముఖ్యంగా గత సంవత్సరంలో బంగారం 51% లాభం ఇస్తే వెండి ఏకంగా 57% లాభం ఇచ్చింది. వెండికి రెండు రకాల డిమాండ్లు ఉండడం దాని ప్రత్యేకత. బంగారం ప్రధానంగా పెట్టుబడికే పనికొస్తుంది. కానీ వెండి పారిశ్రామిక అవసరానికి ఉపయోగపడుతుంది. ఇక్కడే వెండి అసలు బలం దాగి ఉంది. వెండికి ఉన్న మొత్తం డిమాండ్లో 60% వరకు పరిశ్రమల నుంచి వస్తుంది. ఎందుకంటే సోలార్ ప్యానెల్స్ తయారీకి వెండి చాలా ముఖ్యం. అదేవిధంగా ఎలక్ట్రిక్ వాహనాల బ్యాటరీలో, సెమీ కండక్టర్లలో దీని వాడకం ఎక్కువ. ప్రపంచం మొత్తం క్లీన్ ఎనర్జీ, కొత్త టెక్నాలజీ వైపు వెళ్తున్నందున వెండి డిమాండ్ తగ్గదు, ఇంకా పెరుగుతుంది. బంగారం వెండి నిష్పత్తి అనేది ఒక ఔన్స్ బంగారంతో ఎన్ని ఔన్స్ వెండి కొనవచ్చో తెలుపుతుంది. ఈ నిష్పత్తి ప్రస్తుతం 87 వద్ద ఉంది. చరిత్రలో ఈ నిష్పత్తి సగటున 67 మాత్రమే ఉంది. అంటే గతం కంటే ఇప్పుడు బంగారంతో పోలిస్తే వెండి ధర తక్కువగా ఉందని నిపుణులు అంటున్నారు. ఈ నిష్పత్తి ఇంకా పెరిగినప్పుడు ఆ తర్వాత వెండి ధరలు వేగంగా పెరుగుతాయని చరిత్ర చెబుతోంది. బంగారం లాగే వెండిలో కూడా భౌతికంగా కాకుండా డిజిటల్ రూపంలో పెట్టుబడి పెట్టవచ్చు. ఇవి నేరుగా ఈటీఎఫ్లలో పెట్టుబడి పెడతాయి. ఫండ్స్ అండ్ ఫండ్స్ లో పెట్టుబడి పెట్టాలంటే డిమాట్ ఖాతా అవసరం లేదు. వెండి అభివృద్ధి అవకాశం ఇస్తుంది. అయితే ఆర్థిక అల్లకల్లోల సమయంలో బంగారం స్థిరత్వాన్ని ఇస్తుంది. అందుకే నిపుణులు బంగారం, వెండి రెండిట్లోనూ పెట్టుబడి పెట్టాలని సలహా ఇస్తున్నారు.